Cabinet సమావేశం అంటే ఏముందిలేండి, ముఖ్యమంత్రి గారు చెప్పిన దానికి గంగిద గంగిరెద్దులాగా తలూపి చప్పట్లు కొట్టి రావటమే కదా. ఈ మంత్రులకి, ఈ రబ్బర్ స్టాంప్ మంత్రులకి, ఈ డమ్మీ మంత్రులకి, ఈ అధికారులందరికీ కూడా క్యాబినెట్ సమావేశంలో నోరెత్తి మాట్లాడేటటువంటి స్వేచ్ఛ ఎక్కడుంది? అటువంటి ఫ్రీడమ్ ఎక్కడుంది? అంత ధైర్యం ఎక్కడుంది వీళ్ళందరికీ కూడా? ఏదో ఆయన చెప్పింది ఏదో వింటారు, చప్పట్లు కొట్టి గంగిరెద్దులాగా తలాడించి వస్తారు. అది మన దౌర్భాగ్యం. సరే, ఏదేమైనా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక కామెంట్ చేశారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, మనమంతా ఇక మీద రోడ్ల మీద తిరగాల్సిందే, ప్రభుత్వానికి మూడేళ్లు పూర్తిగా వస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ మనమంతా రోడ్ల మీదకు వచ్చి తిరగాల్సిందే అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్న మాట ఈ రోజున ఫ్రంట్ పేజీ హెడ్లైన్స్లో ప్రధాన శీర్షికగా రావటం జరిగింది. మంచిదే. మరి ఇన్ని రోజుల పాటు తాడేపల్లి ప్యాలెస్లో అత్యంత విలాసవంతంగా జీవిస్తూ ఏమాత్రం ప్రజల కష్టాలు పట్టించుకోకుండా, ప్రజలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ వైపు కన్నెత్తి చూడకుండా, ఎక్కడా కూడా వాళ్ళని పట్టించుకోకుండా చక్కగా తాడేపల్లి ప్యాలెస్లో ఒక సుఖపురుషుడిలాగా మరి జీవించి ఇప్పుడేదో ఆయనకి బయటికి రావాలనిపిస్తుందంట. ఇన్నాళ్ళు బయటకు వచ్చినా కూడా ప్రత్యేక విమానాల్లో, హెలికాప్టర్లో గాల్లో చక్కర్లు కొట్టడం కదా, జార్ గాల్లో చక్కర్లు కొట్టడమే కదా ఈయన గారు చేసింది. ఈయన అసలు భూమి మీదకి ఎక్కడ దిగాడు? ఏ రోజైనా నేను చొక్కా నలిగిందా, ప్యాంటుకి ఏమైనా ఇంత బురద అంటిందా? ఏ రోజైనా ప్రజల కష్టాల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించాడు ఆయన. తుఫాన్లు వచ్చి రైతులు పంట నష్టపోతే వాళ్ళది వాళ్ళ ముఖం చూడడు, రైతులను పలకరించిన పాపాను పోలేదు. ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలుగా కోవిడ్ వల్ల మరి కొన్ని కోట్ల మంది ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఆక్సిజన్ అందక ఊపిరాడక ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతే కనీసం ఒక్క హాస్పిటల్కి వెళ్ళి ప్రజలకి ధైర్యం చెప్పేటటువంటి సమయం కూడా లేదు, అటువంటి తీరిక లేదు ఈ దిక్కుమాలిన ముఖ్యమంత్రికి. ఇవాళ ఈయన గారు రోడ్ల మీదకి వస్తాడంట. రెండున్నర సంవత్సరాలుగా ప్రజల్ని గాలికి వదిలేసి వాళ్ళని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా మహిళలపైన అత్యాచారాలు జరుగుతుంటే లెక్కలేదు దీనికి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే లెక్కలేదు, కరోనా బారిన పడి సరైన వైద్య సౌకర్యాలు అందక ఊపిరాడక ప్రజలు చనిపోతుంటే ఈయనకి లెక్కలేదు. ఏ రోజు బయటికి రానటువంటి ముఖ్యమంత్రి మూడు సంవత్సరాలు అయిపోయిందంట, ఇంకా రెండు సంవత్సరాలు మిగిలిందంట, మళ్ళీ అధికారం కావాలంటే ఈయన గారికి, దానికోసం మళ్ళీ రోడ్ల మీద తిరిగి మళ్ళీ డ్రామాలు ఆడాలంట. ఆహాహాహా, ఏ ఎంత గొప్ప తెలివయ్యా నీది జగన్ రెడ్డి. ప్రజలు ఒకసారే మోసపోతారు, ప్రతిసారి నువ్వు ఆడినటువంటి డ్రామాలకి ప్రజలు మోసపోయేటటువంటి పరిస్థితి లేదు. గతంలో ఆడావు కదా ఒక సంవత్సరం పాటు పాదయాత్ర పేరుతో రోడ్లమ్మడి తిరిగి వీధి నాటకాలు ఆడి నీ ఇష్టానుసారం మాయ మాటలు చెప్పి ఇవాళ ఒక్కదాన్ని కూడా సరిగ్గా అమలు చేయకుండా ఇవాళ ప్రజలను ఎత్తిన టోపీ పెట్టి మళ్ళీ వస్తావు నువ్వు రోడ్ల మీదకి. రా చూసుకుందాం. మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం, ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు నువ్వు రోడ్డు మీదకి వస్తావా, నీ కాలర్ పట్టుకుని నిన్ను నిలదీద్దామని చెప్పి ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ జగన్ రెడ్డి, మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు, నిరుద్యోగ యువత ఎదురు చూస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్నారు, వ్యాపారస్తులు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు దొరుకుతావా నువ్వు, నీ కాలర్ పట్టుకుని నిలదీద్దామని ఎదురు చూస్తూ ఉన్నారా. రా చూసుకుందాం, రోడ్ల మీదకి రా. నువ్వు నీ మంత్రులందరూ రండి రోడ్డు మీదకి. ఇన్ని రోజులు తప్పించుకుని తిరిగింది చాలు, ఇంకా రండి చూసుకుందాం. ఆఖరికి ముసలి వాళ్ళు కూడా ఓపిక లేక మంచాన పడ్డటువంటి ముసలి వాళ్ళు కూడా ఓపిక చేసుకుని రోడ్డు మీదకి వచ్చి నిన్ను నిలదీయటానికి ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. వాళ్ళ పెన్షన్లు కట్ చేస్తావు నువ్వు. అసలు నీకు మానవత్వం అనేది ఉందా? కాబట్టి వాళ్ళ వృద్ధుల దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడెప్పుడు దొరుకుతావా నువ్వు అని ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. కాబట్టి రా రోడ్ల మీదకి. రోడ్ల మీదకి వచ్చే ముందు అసలు రోడ్ల పరిస్థితి ఏంటయా? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఏంటి? దా చూసుకుందాం. నువ్వు నీ ప్రభుత్వ హయాంలో రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో, ఇవాళ రోడ్లు ఏ విధంగా చెరువులుగా మారిపోయాయో, రోడ్లపైన నడవలేనటువంటి పరిస్థితులు వాళ్ళ ప్రజలు ఏ విధంగా ఉన్నారో, రోడ్లపైన వరి నాట్లు నాటాల్సినటువంటి పరిస్థితి దేనికి వచ్చిందో, ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయో, ఎంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారో, నీ దిక్కుమాలిన ప్రభుత్వంలో రోడ్ల వ్యవస్థని పూర్తిగా గాలి కొదిలేసి నువ్వు ఎన్ని రకాలుగా ప్రజల్ని క్షోభ పెడుతున్నావో దా చూసుకుందాం. ఇన్ని రోజులు గాల్లో తిరిగింది చాలు, ప్రత్యేక విమానాల్లో హెలికాప్టర్లో తిరిగింది చాలు. ఇవాళ రోడ్డు పైన నడువు, నీకు తెలుస్తుంది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఏంటో.